అన్నటువంటి ఫీలింగ్ని బాబు గారు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తుంటే దానికి తర్జుమా చేయాల్సిన పరిస్థితి అయింది.
హ్మ్.
ట్రాన్స్లేషన్ ఇచ్చారు ఆయన.
హ్మ్.
బాబు గారి భాషకి P4 అంటే ఇది, P4 అంటే పేదలను వదిలేసే అని.
హ్మ్. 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 హ్మ్.
అది సంగతి. ఇక్కడ
అంటే బాబు గారు కొంచెం సుతిమెత్తగా చెప్పారు. అంటే ఇదేం అవ్వదు అది ఇది అని కాకుండా ఇస్తాము P4 ద్వారా అని ఈయన మొత్తం.
కర్ర విరక్కుండా పాము చావకుండా ఆయన చెప్తాడు, ఈయన రొట్టె విరిచి నోట్లో పెట్టాడు, అంతే తేడా.
హ్మ్. హ్మ్. ఇది ఒక రకంగా ఏమన్నా ధిక్కారం అవుతుందా పార్టీలో రేపొద్దున ఇలా?
ధిక్కారమేం లేదు, పార్టీని ఏమన్నా వ్యతిరేకించాడు, పార్టీని ఏమన్నా అన్నాడు ఆయన.
అంటే బాబు గారు ఇచ్చిన
తెలుగులో ట్రాన్స్లేషన్ ఇచ్చాడు శ్రీకాకుళం భాషలో, అంతే.
ఒక హామీని ఇది అవ్వదు, సాధ్యం కాదు అని చెప్పడం ఒక మంత్రి ఆ పార్టీకి నష్టం కాదా?
పోనీ బాబు గారు చెప్తారా సాధ్యమని, రేపిస్తామని?
హ్మ్. హ్మ్.
ఏం చేయబోతున్నారో పబ్లిక్ ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టాక లాస్ట్ ఇయర్ బూతులు తిట్టించుకోవడం కంటే ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు కిందటిసారి అట్లాగే రుణమాఫీ చేద్దాం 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 అని చెప్పి ఆయన అన్నాడని వీళ్ళు ఆగుతా కూర్చున్నారు.
హ్మ్. సంపూర్ణ రుణమాఫీ. హ్మ్.
లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి పసుపు కుంకుమ 10,000 ఇచ్చాం కదా, దాన్ని లక్ష అనుకోమని చెప్తే జనాలు చేత్కరించారు.
హ్మ్. హ్మ్.
ఆది నిష్ఠూరం అంతి నిష్ఠూరం అంటారు, ఇక్కడ ఈయన ఆది నిష్ఠూరం అంతే.
హ్మ్. హ్మ్. ఫైనల్ గా ప్రజల క్లారిటీ వచ్చేసింది. ఇక సూపర్ 6 పథకాలు అయిపోయినట్టే ఇంకా ఈ అచ్చెన్నాయుడు మాటలు బట్టి.
ప్రజలు ఎప్పుడైతే 6 నెలలు పూర్తవగానే క్లారిటీకి వచ్చేసారండి. ఎప్పుడన్నా ఏదన్నా పథకం వస్తే అదృష్టం మంది, రావు అనేటటువంటి దానికి సిద్ధపడిపోదాం సైకలాజికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తే అదృష్టం అనుకుందాం,
హ్మ్. అదే.
లేకపోతే తల్లికి వందనం డబ్బులు వేసే.
హ్మ్.